డ్రైవర్ని తక్కువ చేసి మాట్లాడతాం. ఆ డ్రైవర్ పదవి ఎంత గొప్పదో భగవానుడు చూపించాడు. పార్థసారథి అని తను పేరు పెట్టుకున్నాడు. నేను ఒక డ్రైవర్ని అన్నాడు. మెసెంజర్ అంటే తక్కువ పోస్ట్ కింద చూస్తాం, క్లాస్ ఫోర్ పోస్ట్ అంటాం. పాండవ దూత అని నేను మెసెంజర్ని అని పెట్టుకున్నాడు. ఒక మెసెంజర్గా వెళ్ళి ఉద్యోగ పర్వాన్ని సృష్టించాడు మహాభారతంలో. ఒక పార్థ సారథి అయి నిలబడి అర్జునుణ్ణి, పాండవుల్ని, ధర్మాన్ని నిలబెట్టి ఈ దేశంలో ధర్మ సంస్థ ధర్మ సంస్థాపన చేశాడు. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత కృష్ణ భగవానుడు అర్జునుణ్ణి పిలిచి, నువ్వు దిగిపోయి దూరంగా పో, నీ ఆయుధాలు పట్టుకుని అన్నాడు. ఎందుకన్నాడు అర్జునుడు? ఎందుకు చెప్తున్నానో వెళ్ళన్నాడు. గురుభావన, అక్షయబాణ తూణీరాలు, గాండీవం అన్నీ పట్టుకుని దూకి దూరంగా వెళ్ళిపోయాడు. హనుమని పిలిచి పతాకం మించి వెళ్ళిపోమన్నారు. హనుమ వెళ్ళిపోయారు. ఆవహించి ఉన్న దేవతలందరినీ వెళ్ళిపోమన్నారు రథానికి, వెళ్ళిపోయారు. ఆఖరణ కృష్ణ భగవానుడు రథంలోంచి కిందకి దూకేసి నాలుగు అడుగులేశాడు. భగ్గున కాలిపోయింది రథం. అర్జునుడు తెల్లబోయాడు, ఇదేంటి బావా ఇలా కాలిపోయింది అన్నాడు. ఇప్పుడేమిటి, ఎప్పుడో కాలిపోయింది. భీష్మ ద్రోణ కృపాచార్య మొదలైనటువంటి మహావీరులు వేసినటువంటి అస్త్రముల చేత కాలిపోయింది. నువ్వు కాలిపోతావని ఆపాను కాలకుండా, యుద్ధం అయిపోయింది కాబట్టి కాలిపోమ్మని అనుమతించానన్నాడు. ఒక డ్రైవర్ చేతిలో ఎంతో మంది జీవితాలుంటాయి. ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లైనా, ఎన్ని కలలు కంటున్న వాళ్ళైనా, యాభై ఆరు మంది ప్రయాణం చేస్తున్నటువంటి బస్సు డ్రైవర్ ఒక వంతెన దాటేటప్పుడు చిన్న పరాకు పడితే యాభై ఆరు మంది కుటుంబాలు రెండు లక్షల కోసం అప్లికేషన్లు పెట్టుకుని రేషన్ కార్డులు పెట్టుకోవలసిన స్థితికి వెళ్ళిపోతాయి. ఒక డ్రైవర్ని తక్కువగా అంచనా వెయ్యొద్దు. మెటిక్యులస్నెస్, ఒక వృత్తి చేసేటప్పుడు ఆ వృత్తిలో నైపుణ్యం, ఆ దీక్ష, యజమాని యందు ఆ గౌరవం, అది ఎక్కడుంటుందో వాడు కోట్ల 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 రూపాయల కన్నా కూడా వాడే గొప్పవాడు. ఆ ట్రస్ట్ వర్దీనెస్ ఉన్నవాడు నిన్ను కాపాడతాడు. ఒక పిల్లవాడితో మాట్లాడేటప్పుడు వాడిని దగ్గర కూర్చోపెట్టుకుని, ఒరే కలెక్టర్ అయిన వాడే గొప్పవాడు కాడురా, ఎస్పీ అయిన వాడే గొప్పవాడు కాదురా, ఒక గుర్రం గొప్పది అని పిల్లలలో మోరల్ వాల్యూస్ని పాఠాన్ని ఆధారం చేసుకుని చెప్పగలిగినటువంటి సమర్థత గురువుకి లేనినాడు సంస్కారము శిష్యునకు అబ్బ.